ఓం శ్రీ మహాలక్ష్మి నమః. మహాలక్ష్మి అనుగ్రహం కలగాలి అంటే అంకితభావం ఉండాలి, నమ్మకం ఉండాలి, భక్తి ఉండాలి, అర్థం చేసుకోవాలి. అందుకోసమే ఈరోజు ఈ పాట. ఇది ముక్తిస్వామి దీక్షితారు స్వరకల్పన చేశారు, హరిశ్చంద్ర ప్రసాద్ గానం. ఒకసారి ముందుగా అర్థం తెలుసుకోండి. సంపదలను ప్రసాదించే కమలము లాంటి పాదాలు కలిగిన అడుగడుగున అందమైన వరలక్ష్మికి నమస్కారం. దయచేసి నన్ను రక్షించండి. మన్మధుని తండ్రి అయిన విష్ణువుకు ప్రియమైనది ఎవరు? కరిగిన బంగారంలా ప్రకాశిస్తారు. ఆమె ప్రకాశం కోటి సూర్యులతో సమానం. ఆమె భక్తులకు సులభంగా అందుబాటులో ఉంటుంది మరియు ఆమెకు అంకిత భావం ఉన్నవారిని రక్షిస్తుంది. ఆమె కమలం దండంతో అలంకరించబడి ఉంటుంది. ఆమె కేశవుడి హృదయంలో ధర్మం మరియు క్రీడలకు ఉదాహరణ. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు అంటే శుక్రవారం ఆమెని సువాసినులు పూజిస్తారు. ఆమె గురుగుహుడు మరియు దేవతలు సమర్పించిన రత్నాల దండను ధరిస్తుంది. ఆమె బాధితులను రక్షించడంలో నిపుణురాలు మరియు బంగారు వర్ణాన్ని పోలి ఉంటుంది. ఆమె భావోద్వేగాలను వేరు చేయటంలో నిపుణురాలు. సరస్వతి చేత పూజింపబడుతుంది. ఆమె మోక్షాలను ఇస్తుంది మరియు కోరుకున్న వరాలు ఇస్తుంది. ఇప్పుడు వినండి భక్తితో.
శ్రీవరలక్ష్మీ నమస్తుభ్యం వసుప్రదే శ్రీవరలక్ష్మీ నమస్తుభ్యం వసుప్రదే శ్రీవరలక్ష్మీ నమస్తుభ్యం. భావజ జనక ప్రాణవల్లభే సువర్ణాభే భానుకోటి సమాన ప్రభే భక్త సులభే భావజ జనక ప్రాణవల్లభే సువర్ణ.